మార్నింగ్. సెన్సెక్స్ 131 పాయింట్లు పెరిగింది. నిఫ్టీ 37 పాయింట్లు పెరిగింది. ఈరోజు ఎలా ఉండబోతుంది అనే దాని మీద విశ్లేషణ చేస్తే ఒడిదుడుకులు ఉండే అవకాశం ఉంది. JP eco solution India share అరగా ఐపీఓలో మంచి పర్ఫార్మెన్స్ చూపిస్తుంది. ఇష్యూ ధర 94 పోలిస్తే ఎన్ఎస్సి బిఎస్సిలలో 298.94 లాభంతో 375 వద్ద ఈ షేర్ నమోదైంది. చివరకు 303.494 పెరిగి 395.75 వద్ద ముగిసింది. ఇక క్యాంట్ మ్యూచువల్ ఫండ్పై సెబీ విచారణ చేసింది. అదేవిధంగా హీరో మోటో ధరలు 1500 వరకు పెంపు. హైదరాబాద్లో వాట్సాప్ ఆధారిత మెట్రో రైలు టికెట్ సేవలు బిఎల్ఈ సొల్యూషన్తో రూట్ మొబైల్ ఒప్పందం. కరెంట్ ఖాతా మిగులు 47,000 కోట్లు. జార్ఖండ్లో భూగర్భ బొగ్గు గ్యాసిఫికేషన్. అదేవిధంగా కొత్త ఆర్డర్లపై ఎన్ఎస్సి భారీ అంచనాలు. నమస్తే.